చంపడానికో లేకపోతే ఇబ్బంది పెట్టడానికో ప్రయత్నం చేయకూడదు. ఇది ఒక దానం. దానం మనుషులకు చేసింది దానం అంటే కూడా మహాపొరపాటు. 84 లక్షల రకాల జీవరాశులు చేసిందే దానం. దానంలో ఏమైపోయినాయి? మొదటిది ఏమైంది? దానము. దానంలో 84 లక్షల రకాల జీవరాశులు వచ్చేసాయి. వచ్చాయా? రెండోది ఏంటిది? యజ్ఞం. యజ్ఞంలో ఎవరు వస్తారు? దేవతలందరూ వస్తారు. ఇటు ప్రాణులు అయిపోయినాయి. రెండోది యజ్ఞం, దేవతలకు హవిస్సు. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే దేవతలు మనం అనుగ్రహిస్తారు అనుగ్రహిస్తారు అనుకుంటారు, కానీ అసలు ఫస్ట్ మనం చేయాల్సింది మనం, వాళ్ళ శక్తిని ఇచ్చేది ఎవరయ్యా అంటే మనమే. తెలుసా మీకు విషయం? హవిస్సు వల్ల వాళ్ళ హవిస్సు ఇవ్వకపోతే వాళ్ళ శక్తి. అలాగే మీరు గుడికి వెళ్ళిన తర్వాత చివరిగా వచ్చినప్పుడు ఎంతసేపు కూర్చోమంటామని చెప్తారు. ఎందుకు తెలుసా? ముచ్చట పెట్టుకుని కాదండి, జపం. మీరు తీసుకుపోయిన కొబ్బరికాయను, అరటి పండ్లు, చక్కెర పొంగల్, పులిహోర, దద్దోజనం కాదండి దేవుని నైవేద్యం. అసలు ఏంది నైవేద్యం? ఇది జపం. ఇంట్లో కొద్దిసేపు కూర్చో.